బాగా వచ్చిందండి.
మ్యాట్రిక్స్ ఫీడ్ బూస్ట్
ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది.
చాలా తక్కువ ఖర్చు, ఎక్కువ దిగుబడి.
బాగా తట్టుకునింది.
నాణ్యత ఉంది, కాయ షైనింగ్ ఉంది.
ఓహో రాబడికి రాజు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి లింగసానిపల్లి గ్రామము, కల్వకుర్తి మండల కేంద్రము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా బొప్పాయి. 8 ఎకరాల బొప్పాయి తోటలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు భీమయ్య గారు ఉన్నారు. ఈ రైతు వచ్చేసి బొప్పాయిని అనేక సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు. ఈ పంటలో నష్టం వచ్చినప్పటికి కూడా ఇదే పంటని చాలా సుదీర్ఘకాలం నుంచి సాగు చేస్తున్నారు. ఈ బొప్పాయి సాగు చేసి ఇందులో నష్టాన్ని చవి చూశారు. అదేవిధంగా ఈ బొప్పాయిని సాగు చేసి ఇందులో లాభాలు కూడా పొందారు. మరి అటు నష్టాలు అదేవిధంగా లాభాల అనుభవాలు ఉన్నటువంటి రైతుగా చెప్పుకోవచ్చు భీమయ్య గారు. మరి కొత్తగా ఎవరైనా సరే బొప్పాయి సాగు చేసుకోవాలనుకుంటే ఎలాంటి రకాలు ఎంపిక చేసుకోవాలి, ఒక ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది, మార్కెట్లో బొప్పాయికి ఏ విధంగా డిమాండ్ ఉంది, బొప్పాయి సాగు చేసినప్పుడు ఎలాంటి రకాల చీడపీడలు ఉంటాయి, ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు పట్టే అవకాశం ఉంటుంది, బొప్పాయి ఒక ఎకరాకి సాగు చేసుకుంటే ఎంత పెట్టుబడి వచ్చే అవకాశం ఉంటుంది, ఆల్రెడీ ఎవరైనా బొప్పాయి సాగు చేసే రైతులు ఎలాంటి కారణాల వల్ల బొప్పాయిలో నష్టపోతున్నారు, కొత్తగా వచ్చే వారికి ఎలాంటి సూచనలు ఇస్తారు, మరి రైతు భీమయ్య గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే భీమయ్య గారు, చెప్పండి అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నమస్తే శివ. మేము వ్యవసాయం వచ్చేసి అంటే మేము చిన్నప్పటి నుంచే వ్యవసాయ కుటుంబం మాది. చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నాము.
ఎన్ని ఎకరాల భూమి ఉందన్న మనకి?
నాకు వచ్చేసి 30 ఎకరాల భూమి ఉంది. నేను ఒక 80-90 ఎకరాల మధ్యన అంటే మిగతా పొలాన్ని కౌలు తీసుకొని చేస్తుంటాను.
మీతో 50 ఎకరాలు కౌలు తీసుకొని చేస్తారు.
మిగతా 50 ఎకరాలు కౌలు తీసుకొని చేస్తాను ఉంటుంది.
ఏమేమి పంటలు పండిస్తుంటారు మీరు మామూలుగా రెగ్యులర్గా?
మేము రెగ్యులర్గా పండిస్తుంటాము. గతంలో మల్చింగ్ చేసి చిల్లి వేసినాము, మిరప వేసినాము.
మిరప.
తర్వాత ఏంది మళ్ళీ మల్చింగ్ చేసి వాటర్ మిలన్ వేసినాము, మస్క మిలన్ వేసినాము. తర్వాత అరటి సాగు చేసినాము. తర్వాత ఏంది ఇప్పుడు ప్రజెంట్గా మళ్ళీ ఆల్టర్నేట్ కొంచెం కాటన్ కూడా కొంచెం పెట్టినాము. గ్రౌండ్ నట్ కూడా మంచి మంచి వెరైటీలు సెలెక్ట్ చేసుకుని గ్రౌండ్ నట్స్ పెట్టుతున్నాము.
ఎన్ని ఎకరాల్లో ఉంది ఇప్పుడు వేసిన బొప్పాయి తోట? ఇది
ఈ బొప్పాయి ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వేసింది మొత్తం 8 ఎకరాలు బొప్పాయి వేసినాము.
8 ఎకరాలు వేసారు.
8-9 ఎకరాలు ఉంటుంది మేబీ.
ఇది ఎన్ని నెలల పంట ఇప్పుడు మనకున్న పొజిషన్? ఎన్ని రోజులు అయింది పంట?
ఇది వచ్చేసి మనకు 7 నెలలు అవుతుంది.
ఈ పంట 8వ నెల పంట.
8వ నెల రన్నింగ్. ఇది 8వ నెల పంట.
ఇంతవరకు ఏమన్నా దిగుబడి కోసిర్రా?
దిగుబడి కోయలేదు, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకో ఇక్కడ నుంచి వస్తున్నాయి, ఇక్కడ ఇప్పుడు లైట్గా స్టార్ట్ అవుతుంది.
అవునవును, ఓకే. ఇంతవరకు అయితే ఫస్ట్ కాపు కూడా తీసుకోలే.
ఇంకొక ఫస్ట్ క్రాప్ కూడా తీసుకోలేదు. ఇంకొక 15 రోజులు అయితే మనకు 15-20 రోజులు అయితే క్రాప్ హార్వెస్టింగ్ స్టార్ట్ అవుతుంది, ఫస్ట్ కటింగ్ స్టార్ట్ అవుతుంది.
మొదటి ఫస్ట్ కటింగ్ స్టార్ట్ అవుతాను.
ఓకే.
ఓకే, మీరు 8 ఎకరాల సాగు చేస్తుంది చెప్తారా? ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు పెట్టుకున్నారు ఇది బొప్పాయి?
మేము ఒక ఎకరానికి వచ్చి యాక్చువల్ ఏం చేయాలంటే ఒక ఎకరానికి వచ్చేసి మనము 750 మొలకలు 800 మొలకలకు నాటుకోవాలి ఒక ఎకరానికి.
ఒక ఎకరాకి ఎంతెంత దూరంలో పెట్టుకుంటే అట్లా వస్తుంది?
మనం ఎంత దూరం అని అంటే మనము 9 x 6 7 ఆ రకంగా సాగు చేసుకోవాలి.
ఏది మొక్కకు మొక్కకు మధ్య ఎంత?
మొక్క మొక్కకు ఈ మధ్యన డిస్టెన్స్ ఎంత ఉండాలని అంటే ఒక 6 ఫీట్లు 7 ఫీట్లు వచ్చేటట్టు చూసుకోవాలి.
సాలుకు సాలుకి
సాలుకు సాలుకు ఈ సాలుకు ఆ సాలుకు వచ్చి మధ్యన ఎంత మనకు 9 నుంచి 10 ఫీట్ల మధ్యలో ఉండేటట్టుగా చూసుకోవాలి.
9 ఫీట్. ఈ విధంగా పెడితే ఎకరాకి 750 మొక్కలు పడతాయి.
750 మొలకలు పడతాయి. కానీ దానికి కొంచెం మేము ఏం చేసినామనంటే బొప్పాయిలో అనేది తెగులు ఎక్కువ, వైరస్ ఎక్కువ.
అవును.
తర్వాత నీకు దాన్ని ఆలోచన దృష్టిలో పెట్టుకొని మనం ఏం చేసినామనంటే ఈ సంవత్సరం, గత సంవత్సరం మనం అయితే ఇంతకుముందు అనుకున్నామో అదే రకంగా మనము సాగు చేసేది. ఈ సంవత్సరం కొంచెం ఏం చేస్తున్నామని అంటే కొంచెం కొన్ని తెగుళ్ళకు ఎంత మనం ఎన్ని స్ప్రేలు చేసినా లేకుంటే ఏం చేసినా కానీ తెగుళ్ళు అనేది నివారించలేకపోతున్నాం.
ఓకే.
దానికోసం మనం ఏం చేస్తున్నాం అని అంటే మనం ఈ సాల్కు ఆ సాల్కు మధ్యన మనం అయితే ఇంతకుముందు 6 ఫీట్లు 7 ఫీట్లు పెట్టినామో, ఈ సంవత్సరం మనం ఏం చేసినామంటే 4 ఫీట్లు పెట్టుకున్నాం, 4-5 ఫీట్ల మధ్యన పెట్టుకున్నాం.
అచ్చా అచ్చా.
ఎందుకు అట్లా పెట్టాల్సి వచ్చిందని అంటే వైరస్ అనేది మనం దాన్ని నివారించలేకపోతున్నాం, వైరస్ని నివారించలేకపోతున్నాం.
అవును.
అప్పుడు మనకి ఏమన్నా మొక్కలు, కొన్ని మొక్కలు వేస్టేజ్గా వైరస్ వచ్చినా కానీ వాటిని తొలగించుకొని ఆ మధ్యలో మళ్ళీ ఏం చేస్తుందంటే మనకి ఏదో ఇక్కడ ఉంది చూడు ఒక మొక్క తీసేసినాం.
ఓకే ఓకే.
ఎందుకు తీసేసినామంటే ఈ వైరస్ అనేది మనం కంట్రోల్ చేయలేము.
అవును అవును అవును. ఇంకా వైరస్.
అది ఇక అంటే ఒకసారి వచ్చింది
అవును, దగ్గర పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే లాస్ని కవర్ చేసుకోవచ్చు అన్నట్టు.
లాస్ని కవర్ చేసుకోవచ్చు.
మనం కరెక్ట్ 750 మొక్కలే పెడితే
మనం ఏదైతే ఫస్ట్ మనం 750 మొలకలు అయితే ఏదైతే మనం ఉంటుందో ఇండ్లకెళ్ళి కొన్ని మొలకలు తీసేస్తే మనం ఈ డిస్టెన్స్ని మనం లాస్ట్కి వచ్చే వరకు మెయింటెనెన్స్ చేసుకోవచ్చు అనమాట.
మెయింటైన్ చేసుకో. అదే 750 పెట్టాం ఇంకో అలా 200 పోతే 500 మొక్కలు దిగుబడి వస్తుంది అన్నట్టు.
ఎస్ ఎస్
అదే కొంచెం ఎక్కువ పెట్టుకుంటే ఈ లాస్ని ఎక్కడ కవర్ చేయొచ్చు అన్నట్టు.
అవును అవును.
ఇట్లా దగ్గర దగ్గర పెట్టుకోరు అన్నట్టు. ఏం రకం సాగు చేస్తారు ఇప్పుడు మన బొప్పాయి ఇది?
బొప్పాయి వచ్చేసి మనకు తైవాన్ Red Lady 786 ఉంది, మనం అదే సాగు చేస్తున్నాము. దాన్ని కూడా ఇంకా సాగు చేయడానికి వల్ల ఏంటంటే మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. దీనికి Taiwan red లేడీకి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది.
దీనికి Taiwan red lady
ఎందుకని అంటే ఎక్స్పోర్ట్ కానీ కస్టమర్ తీసుకున్న తర్వాత నిల్వ కూడా బాగుంటుంది, keeping quality బాగుంటుంది అట్లా.
keeping quality ఈ ఫ్రూట్ అనేది.
అయితే దీంట్లో కూడా కొన్ని వేరే వెరైటీలు వచ్చినాయి ఈ మధ్యన. అంతకుముందు 786 ఒకటే ఉండేది, ఇప్పుడు దీంట్లో కొన్ని ఏమొచ్చినాయని అంటే 15 నెంబర్ అని ఒకటి వచ్చినాయి. ఆ 15 నెంబర్ అవి ఏంటంటే వైరస్ అనేది దాంట్లో వైరస్ లేదు, కానీ మార్కెట్లో సరుకు అనేది నిలబడతలేదు, మార్కెట్లో ఫ్రూట్కు డిమాండ్ ఉండలేదు.
అచ్చా అచ్చా. కానీ దీనికి అయితే డిమాండ్ ఉంటుంది.
ఎంతైతే దీనికంటే డిమాండ్, ఎందుకంటే ఇది
ఇది ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది మనకి ఈ పండు అయితే?
దాదాపు కోసిన తర్వాత మనకు ఒక 10 డేస్ అటు ఇటు ఉంటుంది.
కోసినాక 10 డేస్ వరకు. అదైతే వేరేవైతే
10 డేస్. వేరేవైతే 3 రోజులనే, 2-3 రోజులనే మెత్తగా అయిపోతాయి.
పండు మెత్తగా అయిపోయి తొందర.
అది తినడానికి ఉపయోగపడదు అనమాట. అట్లా ఇది పండు గట్టిగా ఉంటుంది, కలర్ కూడా ఇంకా బాగా వస్తుంది.
ఇదేం కొంచెం గట్టిగా ఉంటుంది అనుకుంటా పండు.
మార్కెట్లో చాలామంది దీన్ని ఇష్టపడతారు.
ఓకే, మీరు ఈ బొప్పాయిని ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేసేది? ఇప్పటివరకు ఎన్నిసార్లు పండించారు?
మేము బొప్పాయి ఎన్ని సంవత్సరాల నుంచి అంటే దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి బొప్పాయిని సాగు చేస్తూనే ఉన్నాం.
10 సంవత్సరాల నుంచి.
10 సంవత్సరాల నుంచి నాకు ఇప్పుడు నేను చేస్తున్న 80-90 ఎకరాల మధ్యలో నాకు ఒకటి అక్కడ ఒకటి మనకు ఏంది ఒక 6 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఒక ల్యాండ్ ఉంది. అంటే దీనికి దానికి వచ్చి ఒక 6 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఒక సంవత్సరమే ఇక్కడ సాగు చేసుకుంటాం, ఇక్కడ వచ్చేటట్టు. ఒక సంవత్సరమే అక్కడ సాగు అక్కడ వచ్చే విధంగా సాగు చేసుకుంటాం అనమాట. అట్లా అక్కడ ఎందుకంటే ఈ బొప్పాయి అనేది కొంచెం మార్కెట్లో ఏముందని అంటే బొప్పాయి పక్కన బొప్పాయి పెడితే వైరస్ వస్తుంది, కొంచెం
అంటే మారు అక్కడ ఇక్కడ అచ్చా అచ్చా.
ఇబ్బంది అవుతుంది
తెగుళ్ళు ఎక్కువ వస్తాయి అనేది ఒకటి ఉంది. మనం దాన్ని అధిగమించాలంటే మినిమం ఒక 4-5 కిలోమీటర్లు అయితే ఉండాలి కదా.
కాబట్టి
దాని పర్పస్నే మనం ఇక్కడ మా ఊరికి అటు సైడ్ ఉంటుంది, ఇటు సైడ్ ఉంటుంది, ఇక్కడక్కడ పండిస్తున్నాం అన్నమాట.
పండిస్తారు అన్నట్టు.
అట్లా
ఓకే, మీరు దాదాపు 10 సార్లు వరకు పండించామని చెప్తారు. ఎట్లా ఒక ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది మనకి బొప్పాయి మీ అనుభవంలో?
మనకు యాక్చువల్లీ ఒక ఎకరానికి ఎంత వస్తుంది అని అంటే ఒక ఎకరానికి మనకు 30 టన్నుల వరకు దిగుబడి వస్తుంది.
ఫస్ట్ నుంచి అంటే పంట కోసేంత వరకు
ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు 30 టన్నుల వరకు వస్తుంది.
ఎండింగ్ వరకు ఒక 30 టన్నుల వరకు.
మనకు దీంట్లో కూడా ఇంకొకటి ఏముందని అంటే మనకు మార్కెట్ మంచి డిమాండ్ ఉండి మనకు మంచిగా డబ్బులు వస్తుంటే ఏం చేస్తుంటే మనకు 10 రూపాయలు వచ్చిన తప్ప దాన్ని కూడా ఒక 5 రూపాయలు పెట్టినాం అనుకో, ఇంకా కొంచెం దిగుబడి ఎక్కువ కూడా తీసుకోవచ్చు.
అవును అవును మా
అంటే మనం దిగుబడి కూడా మినిమం 30 టన్నులు తీస్తాము. ఇంకా ఎక్కువ తీసుకోవాలి, ఇంకా అది చేసుకోవాలంటే మార్కెట్ మంచిగా ఉంది అనుకోండి, దీనికి మనం కొంత పెట్టుబడి పెడితే ఇంకా కొంచెం దిగుబడి రావడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఓకే, ఈ బొప్పాయి పెడతారు కదా, ఫస్ట్ మనకి ఎన్ని నెలలకి ఫస్ట్ క్రాప్ రెడీ అవుతుంది అన్నట్టు? ఫస్ట్ పూత వచ్చి ఫస్ట్ క్రాప్ ఎన్ని నెలలకు తీసుకోవచ్చు పెట్టిన తర్వాత?
మనము బొప్పాయి మొక్క షోయింగ్ చేసినప్పటి నుంచి మనకు ఫ్లవరింగ్ అనేది 2-3 మంత్స్లో ఫ్లవర్ స్టార్ట్ అయింది. 2-3 మంత్స్ మధ్యన ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది.
బొప్పాయి నాటిన
నెక్స్ట్ క్రాప్ మనకు క్రాప్ తీసుకునే వరకు మనకు మొత్తం దీని క్రాప్ ఫస్ట్ క్రాప్ తీసే వరకు మనకు 8 నెలలు, 7 నెలలు, 8 నెలల మధ్యన ఫస్ట్ క్రాప్ తీసుకోవచ్చు అన్నమాట.
నాటినప్పటి నుంచి 8 నెలలకి ఫస్ట్ క్రాప్ తీసుకుంటారు.
అట్లా
దాని తర్వాత రెగ్యులర్ ఎన్ని ఇంకా 8 నెలలకి ఫస్ట్ క్రాప్ తీసుకున్న తర్వాత ఎన్ని నెలల వరకు ఇంకా ఎన్ని రోజుల వరకు మనకు పంటను కాపాడుకొని తీసుకునే అవకాశం ఉంటుంది పూర్తిగా ఎండింగ్ వరకు?
మనం స్టార్టింగ్ నుంచి మనకు ఇప్పుడు ఇప్పుడు ఎంత లేదన్నా కానీ మనకు ఈ రేంజ్లో క్రాప్ వస్తుంది. మనకు మీరు చూస్తున్నారు కదా, కింది నుంచి ఈ రేంజ్లోకి వస్తుంది కదా, ఈ రేంజ్లో వరకు మనకు దాదాపు 20-25 టన్నుల వరకు తీసుకోవచ్చు.
అవును, కిందికి. అవును, ఆహా, ఈ రేంజ్ వరకు.
20 నుంచి ఈ రేంజ్ వరకు ఇప్పుడు మనకు ప్రజెంట్ పట్టింది.
అవును
ఒక మొక్క ఒక్కొక్క కాండానికి వచ్చి ఒక మూడు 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 కాయలు ఉన్నాయి ఇక్కడ, 1, 2, 3 కాయలు ఉన్నాయి.
అవునవును అవును.
ఒక్కొక్క దానికి 4 కాయలు కూడా ఉన్నాయి.
అచ్చా.
మనకు స్టార్టింగ్లో ఏమైతే కిందనేమో మనకు తక్కువ వస్తుంది, ఒకటే ఫ్రూట్ ఉంటుంది చెట్టుకు.
ఆహాహా.
కొంచెము పైకి వచ్చే వరకు ఇక్కడ చూడండి, 1, 2, 3, ఇంకా 4, 5 కూడా ఉన్నాయి.
అవును, అంటే పైకి పెరిగే కొద్దీ ఫ్రూటింగ్ ఎక్కువ వస్తుంది అన్నట్టు.
ఫ్రూటింగ్ ఎక్కువ వస్తుంది అనమాట.
అచ్చా, మనం క్రాప్ బొప్పాయి సాగు చేస్తున్నారు కదా, మనం మొక్క నాటినప్పటి నుంచి మీరు 8 నెలలకు మొదటి క్రాప్ తీసుకుంటారు అన్నట్టు.
ఇది అట్లా. అవును, ఓకే.
మొత్తం క్రాప్ అయిపోయింది, కోసేస్తాం కదా, అట్లా ఎన్ని రోజుల వరకు క్రాప్ ఉంచుకోవచ్చు మనం బొప్పాయి నుంచి దిగుబడి తీసుకోవచ్చు?
ఇప్పుడు మనం మొక్క పెట్టినప్పటి నుంచి మొక్క మన ఈ బొప్పాయి కాలపరిమితి మొత్తం వచ్చేసి మనకి ఏంటంటే అంటే పంట ఉన్నదాన్ని రేటు ఉన్నదాన్ని బట్టి వేసేసి మనము దగ్గర ఒక మన ఈ 9 నెలలు ఇంకొక 9 నెలలు అంటే 18 నెలలు కూడా మనము పండించుకోవచ్చు అనమాట.
పండించుకోవచ్చు అన్నట్టు. సంవత్సరంన్నర 2 సంవత్సరాల వరకు కూడా తీసుకోవచ్చు అన్నట్టు.
సంవత్సరంన్నర 2 సంవత్సరాల వరకు కూడా మనం మొత్తం కాలపరిమితిలో ఉంటుంది అనమాట అట్లా.
మన దగ్గర చేతిలో ఉంటుంది అంటారు క్రాప్.
ఓకే,
మనం క్రాప్ కటింగ్స్ తీస్తారు కదా మీరు, కటింగ్స్ డే బై డే అంటే ఎన్ని రోజులకు ఒకసారి కటింగ్స్ తీసుకోవచ్చు మనం?
అవును. అది మనకు క్రాప్ అని అంటే ఇది స్టార్ట్ అయినప్పుడు కొంచెం తక్కువ వెళ్తుంటుంది. ఎందుకంటే ఇక్కడ ఫ్రూట్ ఒకటే వస్తుంది, మనకు మీదకి వచ్చే వరకు ఇక్కడ 4-5 ఫ్రూట్స్ వస్తున్నాయి, 2-3 ఫ్రూట్స్ వస్తున్నాయి.
అవునవును.
కాబట్టి స్టార్టింగ్లో మనము 2 రోజులకు 3 రోజులకు ఒక బండి తీసినా కానీ మనకు కొంచెం ఈ స్టేజ్ అంటే ఒక మధ్యలో స్టేజ్ కొంచెం పై స్టేజ్ వచ్చే వరకు డైలీ ఒక బండి 2 బండ్లు కూడా, 2 బండ్లు అంటే 2 బండ్లు అంటే 2.5 టన్నులు అవి, 2 బండ్లు 3 బండ్లు అట్లా కూడా మనం కట్ చేసుకోవచ్చు అనమాట.
అవునవును. చేసుకోవచ్చు అన్నట్టు.
అట్లా ఎక్కువ వస్తుంది.
మధ్యలో నుంచి స్టార్ట్ అయినప్పుడు కొంచెం ఎక్కువ ఫస్ట్ స్టార్టింగ్లో.
అంటే స్టార్టింగ్ తక్కువ వస్తుంది కొంచెం, కొంచెం ఒక 2-3 కటింగ్లు అయిన తర్వాత మనకు దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది అన్నమాట.
ఓకే. ఇప్పుడు మీరు తైవాన్ రెడ్ లేడీ అని చెప్పారు. అసలు ఈ మొక్కలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఒక మొక్క ఎంత రేటు పడే అవకాశం ఉంటుంది మనకి?
ఈ తైవాన్ రెడ్ ఇప్పుడు మార్కెట్లో ఏముందని అంటే మన తానా ఈవీ నర్సరీలు తక్కువ, మన తెలంగాణలో నర్సరీలు తక్కువ, ఆంధ్రాలో ఉన్న నర్సరీ.
అవును అవును అవును
వాళ్ళు ఏం చేస్తారు, ఏమి ఇస్తారు, సీడ్ ఏమి ఇస్తారు, మంచిది ఇస్తారు, క్వాలిటీ అంటే మనం ఫస్ట్ ఎంచుకోవాల్సింది ఏంటంటే సీడు.
అవును.
పంట దిగుబడిలో ఫస్ట్ ఎంచుకోవాల్సిన సీడు. మనం మొలకలు ఎక్కువ శాతం అయితే ఆంధ్ర నుంచి గతంలో తెప్పించేది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే డైరెక్ట్ కంపెనీ దగ్గర 786 వాళ్ళ దగ్గరనే మనం నూనె కంపెనీ దగ్గర వాళ్ళ నుంచే మనం సీడ్ కొనుగోలు చేస్తున్నాం, సీడే కొనుక్కుంటున్నాం అంతే.
కానీ రేట్ కొనుక్కుంటారు సీడు ఎంత ఎంత ఎట్లా ఉంటుంది, అది ఎట్లా ఉంటుంది రేటు?
మనకు ప్యాకెట్ వచ్చేసి దాంట్లో ఒక్కొక్క ప్యాకెట్కు 3000 అట్లుంటుంది. దాంట్లో మనకు దాదాపుగా ఒక 700-800 సీడ్స్ ఉంటాయి.
సీడ్స్ ఉంటాయి అన్నట్టు.
మనం ఏం చేస్తున్నామంటే మనం దీనికి సంబంధించిన కోకోపేట్స్ లేకపోతే అవి చిన్న చిన్నవి కొన్ని అవి ట్రేస్ తీసుకొచ్చి వచ్చి మనమే మొలకని దాంట్లో పెట్టి మొక్కని మన నర్సరీ కూడా మనమే చేసుకుంటున్నాం.
కోట్రేసు మీరు ఉత్పత్తి చేసుకుంటారు. ఇంకా వేరే వాళ్ళ
ఎందుకంటే మన కళ్ళ ముందల మన సీడు మన కళ్ళ ముందల పెరిగిందనుకో మనకు కూడా మన పంట మీద ఒక నమ్మకం వస్తుంది.
అవును అవును
ఎందుకంటే ఇది ఒక నెలనో 2 నెలలో 3 నెలలో ఉండిపోయే రావు కాదు, మనకు దగ్గర దగ్గర సంవత్సరంన్నర ఉండేది.
అవును అవును.
కాబట్టి మనం ఎంచుకున్నప్పుడు సీడ్ కరెక్ట్ సీడ్ని ఎంచుకున్నాం అనుకో, మనకు నమ్మకమైన సీడ్ వేసుకున్నాం అనుకో, మొదటి దశ నుంచే మనం పెట్టుబడులు ఎక్కడ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఒకవేళ మీ సీడ్ కాకుండా రైతులకి మొక్కలే కొనుక్కోవాలనుకో, ఒక మొక్క రేట్ ఎంత ఉంటుంది? ఇదే రెడ్ లేడీ మీ
కొనుక్కోవాలి, అట్లా కొనుక్కోవాలనుకుంటే రైతు కొనుక్కోవాలనుకుంటే మనకు దగ్గర దగ్గర వచ్చి 15 రూపాయలు 13 రూపాయలు సీజన్లో, ఒక్కొక్క సీజన్లో ఏమైందంటే ఒకసారి వాళ్ళు నర్సరీ తక్కువ చేస్తారు, అట్లాంటప్పుడు కొంచెం ఎక్కువ పడుతుంది. నర్సరీ ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం 13 అంటే ఓ రూపాయి అటు ఇట్లా మనం తీసుకోవచ్చు.
అచ్చా అచ్చా. ఓకే. అదే మీరే నర్సరీ ఏర్పాటు చేసుకుంటే ఒక 2-3 రూపాయలు తగ్గించుకోవచ్చు మీరే.
అట్లా కూడా మనకు కొంచెం సేఫ్టీ అవుతుంది. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ కానీ అది కానీ మనకు కొంచెం తక్కువ ఖర్చులు అయిపోతుంది అనమాట.
అవును అవును.
వాళ్ళు కొనుక్కొచ్చేవి 15 రూపాయలు అయితే మనకు ఒక 10 రూపాయల బిలోనే 10 రూపీస్ బిలో 7-8 రూపాయలు 9 రూపాయల లోపల మనకు నర్సరీ అనేది మనకు ప్రిపేర్ అయిపోతుంది.
పని అయిపోతుంది. ఓకే. ఈ బొప్పాయి సాగు చేస్తారు కదా, హైట్ ఎంత పెరిగే అవకాశం ఉంటుంది తోట మీ ఈ రెడ్ లేడీ?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇంత ఉంది. కొన్ని మొక్కలు హెల్తీగా ఉన్న మొక్కలు అయితేనేమో ఇంకా దీంట్లో ఇంకా సగానికంటే ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
15-20 ఫీట్లు పోతాయా మొక్కలు ఏమన్నా?
15-20 ఫీట్లు, 20 ఫీట్లు 20 ఫీట్లు.
15 ఫీట్ల వరకు పోతుంది.
గతంలో ఒకసారి ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టినప్పుడు 16-17 ఫీట్లు పోయింది. అప్పుడు అవసరం అనుకుంటే కింద గంపలు వేసుకొని ఇట్లా గంపలు వేసుకొని తెంపిన దినాలు ఉన్నాయి.
అచ్చా అచ్చా, అట్లా కూడా.
ఇప్పుడు అంత పోతుందా పోదా అనేది వెయిట్ చేయాలి కొంచెం. ఇంకా వెయిట్ చేయాలంటే కూడా ఇంకేం లేదు. అప్పుడు మనం స్టార్టింగ్లో పెట్టినప్పుడు ఏమైందని అంటే రేటు మంచిగా ఉండే, మనం పైసలు వచ్చినాయి, డబ్బు వస్తున్నప్పుడు మనం కూడా దాన్ని పెట్టుబడి పెట్టినాం, మొత్తం మనమే తీసుకోకుండా కొంత పెట్టుబడి దానికి పెట్టినాం కాబట్టి అది కాసుకుంటూ పోయింది.
అవును,
అప్పుడు మనం కింద మళ్ళీ స్టూల్స్ అవి ఉంటాయి కదా, చైర్స్ స్టూల్స్ ఉంటాయి కదా, దానితో దింపాల్సి వచ్చింది అనమాట.
అవి వేసుకొని.
అప్పుడు
ఓకే. ఇప్పుడు ఈ మీరు దిగుబడి తీసుకుంటారు, దాదాపు కట్టింగ్స్ కూడా బాగానే వస్తాయని చెప్తారు కదా, ఎట్లా ట్రాన్స్పోర్ట్ ఎక్కడికి తీసుకుపోతారు, ఎక్కడ అమ్ముతారు, మార్కెట్ ఎట్లా ఉంది దీనికి?
మార్కెట్ మనము హార్వెస్టింగ్ అయిన తర్వాత మనం లేబర్ వస్తారు, వాళ్ళే వస్తారు, పేపర్ చుడతారు, లేబర్ హార్వెస్టింగ్ చేస్తారు. ఇది మినీ బొలోర్ల ద్వారా బాటసింగారం పంపిస్తాం, హైదరాబాద్ బాటసింగారంలో అమ్ముతాం.
హైదరాబాద్ బాటసింగారంలో అమ్ముతారు అన్నట్టు. అంటే మొత్తం వాళ్ళే వచ్చి వాళ్ళే కోసుకొని పోతారా, లేదంటే మీరు కోసిస్తే వాళ్ళు అమ్ముకుంటారా వచ్చి?
ఇప్పుడు మేము లేబర్ని పిలిచిపించి కోసి అంతా ప్రిపేర్ చేసి పేపర్ గినంగా చుట్టేసి దానికి మంచిగా ప్యాకింగ్ చేసి మేము లోడ్ చేసి అక్కడ బాటసింగారం పంపిస్తాం. కొన్నిసార్లు ఏమవుతుందంటే మన హైదరాబాద్లో రేట్ ఉండదు, మనకు అవుట్ ఆఫ్ అంటే ఢిల్లీ కటింగ్ ఆ కటింగ్ అని చెప్పి ఢిల్లీ అవతల వేరే వాళ్ళు పంపిస్తాం. వాళ్ళవే పెద్ద పెద్ద బట్టలు తీసుకొచ్చి పెట్టుకొని వాళ్ళే కట్ చేసుకొని తీసుకుపోతారు కొన్ని సందర్భాల్లో మార్కెటింగ్ అయితే.
ఓకే, ఎట్లా కట్టిస్తారు మనకి? కేజీ లెక్క కట్టిస్తారా, టన్నుల లెక్క వస్తుందా, క్వింటాల్ లెక్క వస్తుందా రేటు?
మనకు యాక్చువల్లీ మా మార్కెట్లో ఏంటంటే మనకు అది సవాల్ మీద రేట్ ఉంటుంది. మనకి అదే వేలం పాడతారు కదా, ఆ రకంగా రేట్ ఉంటుంది.
వేలం పాడతారు కాబట్టి
ఆడ కొంతమంది వ్యాపారస్తులు ఉంటారు, ఎవరు 10 ఎవరు ఒక రూపాయి ఎక్కువ అంటే వాళ్ళకి ఇచ్చేస్తారు.
మీకు ఎంత వస్తుంది గిట్టుబాటు? ఎంత అయితే కేజీ ఎంత వస్తుంది మీకు రేటు
మనకు కేజీ వచ్చేసి ప్రజెంట్గా అయితే 26 రూపాయలు ఉంది ప్రజెంట్.
ప్రజెంట్ బొప్పాయి?
ఇంకా మనకు ఈ లాస్ట్ ఇయర్ మనకు 60 రూపాయలు కూడా రేటు పోయింది ఒక సందర్భంలో ఒకసారి ఉంది.
ఒకసారి 60 రూపాయలు కిలో.
మళ్ళీ లాస్ట్ కూడా కొన్ని సందర్భాలు తెంప కూడా వదిలిపెట్టిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి.
అసలు తెంపి మార్కెట్లో రేట్ లేకుండా ఈ దివాళీ తీసే సిచ్యువేషన్స్ కూడా జరిగినాయి.
అట్లాంటివి కూడా ఉంటాయి. ఇది మనకు ఎట్లుంటుందంటే ఇది నిలువ ఉండే సరుకు కాదు, తీసుకొచ్చి తాను స్టోరేజ్ చేసుకునేది కాదు.
అవును అవును.
ఎంతసేపు ఉన్నా కానీ కట్ చేయాలి, అమ్మాలి. మనకు కటింగ్లు కనీసం మనకు పేపర్ ఖర్చు వచ్చేసి, లేబర్ ఖర్చు వచ్చేసి, ట్రాన్స్పోర్ట్ ఖర్చు వెళ్ళినప్పుడు కూడా మనం రైతుగా ఏం చేస్తామనంటే కొన్ని సందర్భాలు అట్లనే ఉంచాల్సి వస్తుంది. అట్లనే ఉంచకుండా కూడా ఓసారి ఏం చేస్తామంటే తెంపేస్తాం.
అవును.
ఎందుకు తెంపేస్తామంటే దాన్ని అట్లనే ఉండడం వల్ల ఏమైందంటే కొంచెము దాంట్లో అదే కొన్ని తెగుళ్ళు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటాయి. కొంచెం పురుగు ఆశిస్తుంది దాన్ని.
ఓకే, పండుగ వస్తుందా?
ఇప్పుడు ఏం పురుగు అని అంటే దాన్ని మన పండుగ లాంటి పురుగులు అట్లాంటివి ఎక్కువ ఆశించి మనకు మిగతా ఫ్రూట్స్ని కూడా డ్యామేజ్ చేస్తుంటాయి. కాబట్టి మనం దానిని ఆనే తెంపి కూడా కిందేసిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట.
ఉన్నాయి అన్నట్టు. ఓకే, ఈ బొప్పాయి మీరు పండిస్తారు కదా, పండించే సమయంలో ఎలాంటి రకపు నేలకైతే బాగుంటుంది? మీరు మీ భూమి ఏం భూమి, ఎలాంటి రకం నేలకు భూమి బాగుంటుంది బొప్పాయి సాగుకి?
ఇప్పుడు ఈ ప్రజెంట్ ఈ భూమి అయితే కొంచెం ఇసుక, కొంచెం కింద ఎర్ర భూములు ఉంటాయి.
ఎర్ర భూమి.
అక్కడ ఇంకో ప్లేస్ అన్న దగ్గర అక్కడ మొత్తం టోటల్గా ఎర్ర భూమి ఉంటుంది.
ఎర్ర భూమి ఉంటుంది.
దీంట్లో ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇసుక నేలలు ఉన్నాయి. ఇసుక నేలలో మనం ఎంతసేపు ఉన్నా కానీ ఏం చేయడానికి వస్తుందంటే దీంట్లో వాటర్ అనేది మనకు భూమిలోకి వెళ్ళిపోతాయి, ఇసుక నేలలో నిల్వదనమాట.
నిల్వదు అన్నట్టు.
అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే కొన్ని వాటర్ కట్టుకోవడము. ఇప్పుడు యాక్చువల్లీ ఇక్కడ 2 డ్రిప్పులు ఉన్నాయి, కొన్ని డ్రిప్ ద్వారానే ఇప్పుడు 2 డ్రిప్పులు ఉన్నాయి.
డ్రిప్ మొత్తం వాటర్ ఎట్లా డ్రిప్ మేనేజ్మెంటా?
అటు సైడ్ ఒకటి వేసినాము, ఇటు సైడ్ ఒకటి వేసినాము, 2 లైన్స్ వేసినాము.
టూ లైన్స్ వేసారు అన్నట్టు.
మనకి ఇంకోటి ఏంటంటే మనం ఫస్ట్ ఒక లైన్ వేసుకుంటాము నాటేటప్పుడు. ఫస్ట్ ఒక లైన్ వేసుకొని తర్వాత ఏం చేస్తాము మనము 2 మంత్స్ అయిన తర్వాత మనం ఏం చేస్తామని అంటే మనం మొత్తంలో మనం ఎక్కువగా ఫర్టిలైజర్ మీద మనం ఆశించుకోము. ఎంతవరకు ఉన్నా కానీ మనకు ఆర్గానిక్ అంటే ఎక్కువ ఎరువులు ఉన్నాయి, పశువుల ఎరువు ఉంది కదా, దాని మీదనే ఆధారపడి ఉంటాం అనమాట.
ఆర్గానిక్ పశువుల ఎరువులు.
అట్లా
అంటే యూరియాలు డిఏపీలు వేస్తుంటారా ఏమన్నా దీంట్లోకి?
అప్పుడప్పుడు వేస్తుంటాం, కానీ ఎక్కువ శాతం అయితే మనము ఎకరానికి ఒక 10-12 ట్రాక్టర్లు పశువుల ఎరువును వాడతాం.
పశువుల ఎరువు ఫస్ట్ చేసినప్పుడే.
ఎందుకంటే పశువుల ఎరువు వేస్తే ఏమవుతాయని అంటే మొక్కకు ఏదైతే అవసరం ఉంటుందో మొక్కకి ఏదైతే న్యూట్రిషన్ అవసరం ఉంటుందో అది తీసుకుంటుంది. పొలం కూడా మనకు లూజ్ ఉంటుంది.
అవును.
నెక్స్ట్ పెట్టే పంట కూడా మనకు మంచి దిగుబడి వస్తుంది అనమాట. అట్లా మనం ఒకటేసారి ఆశించకుండా అదేం చేస్తాం, మనము తీసుకొస్తాము ఎరువుని ఒక 2 months మనం మొక్క పెట్టిన తర్వాత 2 months తర్వాత ఎరువు తీసుకుంటాము.
ఓకే.
ఎరువు తీసుకొని ఏం చేస్తాము, చెట్టుకు ఆ పక్కన ఈ పక్కన వేస్తాము.
ఏమేమి వేస్తుంటారు? ఏది ఫస్ట్ ఎరువే?
ఫస్ట్ ఎరువు ఆ పక్కన ఈ పక్కన వేసేసి ఏం చేస్తాము, దాంట్లో కొంచెం ఏం చేస్తాము, వేపపిండి కొంచెం సూపరు అట్లాంటివి కొన్ని కలిపి వేస్తాం. చెట్టుకు ఆ పక్కన ఈ పక్కన వేస్తాం. వేసి ఏంటంటే బోయలు తోలుతాం, మొత్తం బెడ్లు కట్టేస్తాం.
అచ్చా అచ్చా.
ఇప్పుడు మీరు చూస్తారు కదా, ఇదంతా బెడ్ అనమాట.
బెడ్లు అవును, బోదెలు వచ్చేసినాయి.
అప్పుడు బెడ్ కొట్టినాక మొత్తం క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాము, నెక్స్ట్ మళ్ళీ ఒక డ్రిప్ ఉన్నది కాబట్టి రెండో డ్రిప్ కూడా వేసుకుంటాం అనమాట. అట్లా రెండో డ్రిప్ వేసుకుంటాం.
అచ్చా అచ్చా. అప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ అవసరం ఉంటుంది పేరు
వేసుకుంటాం. మనకి ఈ రెండు డ్రిప్పుల దాకా కవర్ అవుతాయి. కానీ కొంచెం ఇది ఇసుక నేల కాబట్టి ఈ సంవత్సరం ఎండాకాలంలో కొంచెం వర్షాలు లేవు, టైంకి వర్షాలు లేవు కాబట్టి మనం వాటర్ అనేది నేల ద్వారా మనం వదలడం జరిగింది, పెట్టినాం అనమాట.
పెడుతున్నారు. ఓకే. నీళ్ళు కూడా అవసరమా బొప్పాయికి?
పెట్టడం
ఎక్కువ అవసరమా? ఎన్ని రోజులకు పెట్టుకుంటా మీరు?
వాటర్ కూడా తీసుకుంటుంది, బాగానే వాటర్ తీసుకుంటుంది.
ఎన్ని రోజులకు ఒకసారి పెడుతుంటారు వాటర్?
మనము అంటే మొక్క చిన్నగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే దానికి కొంచెము దాన్ని ఒక క్వాంటిటీ ప్రకారంగా మొక్క చిన్నగా ఉంటుంది, అట్లాంటప్పుడు ఏం చేస్తాము, గంట 2 గంటలు పెడతాము. ఇంకో కొంచెం పెద్దగా అయినాక కొంచెం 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 వేస్తాం.
ప్రతిరోజు? అచ్చా అచ్చా.
అప్పుడు ఏం చేస్తామంటే మనకు లాస్ట్కి వస్తే 3 4 గంటలు 5 గంటలు 6 గంటలు పెట్టాల్సి వస్తుంది అనమాట.
అచ్చా అచ్చా.
Day by day daily daily day by day అంటే మనం వాతావరణం క్లైమేట్ని బట్టి కొన్ని వర్షాలు పడుతుంటాయి, కొన్ని ఓ సందర్భంలో ఒక రోజు పెట్టుకుంటే 2 రోజులు ఉంటుంది.
అదే. అచ్చా.
ఎండలు ఎక్కువ కొట్టినప్పుడు ఏమవుతుంది, అప్పుడు డే బై డే కూడా డైలీ కూడా వదులుకోవాల్సి వస్తుంది సిచ్యువేషన్స్ బట్టి.
ఓకే. మీరు ఇంతకుముందు చెప్పారు బొప్పాయి అంటేనే వైరస్ ఎక్కువగా ఉంటుంది. ఎట్లా వైరస్ మనకి వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? రాకముందు ఎలా తీసుకుంటారు? వచ్చిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు మీ బొప్పాయిలా?
బొప్పాయిలా వైరస్ అనేది మెయిన్. ఈ వైరస్కు తట్టుకున్నది అనుకో మనకు క్రాప్ స్టార్ట్ అయ్యి హార్వెస్టింగ్ స్టార్ట్ అయినంత వరకు మనకు వైరస్ ఈనంగా రాకపోయింది అనుకోండి, మనం రైతు అప్పుడు గెటాన్ కావచ్చు అనమాట.
ఓకే.
మనం ఏదైతే మొక్క పెట్టినామో మొక్క పెట్టినా నెలకు నెల 15 రోజులకే మనకు వైరస్ అటాక్ అయింది అనుకో, అప్పుడు మనం వేరే మళ్ళీ అది ఎక్కువ పెట్టుబడి పెట్టి కూడా వేస్ట్ అయిపోతుంది.
అచ్చా అచ్చా.
అట్లాంటి సందర్భంలో తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే. ఎలాంటి మందులు కొడుతుంటారు వైరస్ వచ్చినప్పుడు మీరు నార్మల్గా?
మేము ఎక్కువ శాతం మా పెద్దగా ఏం కొట్టము, ఏం చేస్తామంటే దోమని కంట్రోల్ చేస్తాము మెయిన్గా.
ఓకే.
అదేం చేస్తాము మేము, అవేంది జిగురు అట్టాలు పెడతాము,
జిగురట్టాలు.
పండుగల బుట్టలు పెడతాము.
అచ్చా అచ్చా.
ఇంకా ఏం చేస్తాం మనం, ఎక్కువ శాతం అయితే దోమ ఉండకుండా జిగురు అట్టాలు, తర్వాత ఏంది వేప నూనె, న్యూట్రియన్స్ ఏమైనా ఉంటే న్యూట్రియన్స్, ఫంగిసైడ్స్ మనకు.
వేప నూనె.
ఎందుకంటే మొక్కకు మనకు వారానికో 10 రోజులకు ఒక రోజు ఏదో ఒకటి మందు తిప్పాలి.
ఒకసారి ఏదో మందు తిప్పాలన్నట్టు.
అట్లా ఇప్పుడు మనం ఎంతసేపు ఉన్నా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మొక్కకు కింది నుంచి పవర్, మనం దానికి హ్యూమిడిటీ పవర్ అనేది ఎక్కువ ఇవ్వాలి.
భూమిలో మనకు మంచి పవర్ ఇస్తే మనం
భూమిని కాపాడుకోవాలి ఫస్ట్,
అప్పుడు రోగనిరోధక శక్తి మొక్కకు వస్తుంది.
రోగ నిరోధక శక్తి వస్తుంది అనమాట. అట్లా
మీరు ఇంత క్లియర్గా చెప్తారు బొప్పాయి సాగు గురించి. ఈ మొక్కల నుంచి పంట కోసేంత వరకు మార్కెటు, ట్రాన్స్పోర్టు, లేబర్ ఎంత ఛార్జీలు బట్టి ఒక ఎకరాకి రైతుకి ఎంత పెట్టుబడి వస్తుంది బొప్పాయి పెట్టుకుంటే?
బొప్పాయి పెట్టుకుంటే ఒక రైతుకు మనం స్టార్టింగ్ నుంచి అయితే ప్రీ ప్లాన్గా మనం బొప్పాయి పెట్టాలనుకుంటామో స్టార్టింగ్ నుంచి, అట్లాంటి సందర్భంలో ఏంటంటే మనకు 1,00,000 1,50,000 మధ్యన ఖర్చు వస్తుంది ఒక ఎకరానికి వచ్చేసి.
పెట్టుబడి ఒక ఎకరాకి
మనకు క్రాప్ తీసేసే వరకు 1,00,000 నుంచి 1,50,000 మధ్యన క్రాప్, అంటే ఫస్ట్ క్రాప్ స్టార్ట్ అయ్యే
పెట్టుబడి అవుతుంది. ఫస్ట్ క్రాప్ స్టార్ట్ అయితే వరకే
వరకు మనం 1,00,000 నుంచి 1,50,000 మధ్యన పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది.
పెట్టుబడి వస్తుంది. ఒకవేళ మీరు అన్నట్టుగానే ఒకవేళ రైతుకు మంచి రేటు కలిసి వచ్చి ఒక 25 రూపాయల నుంచి 50 వరకు పోయిందనుకో, ఆ మధ్య రేటు ఉంటే ఎంతగా లాభం వచ్చే అవకాశం ఉంటుంది? పెట్టిన పెట్టుబడికి ఎంత తీసుకోవచ్చు?
పెట్టిన పెట్టుబడికి మనం ఏదైతే అనుకుంటాం మంచి రేట్లు ఉన్నాయనుకో, మనం ఎకరానికి 1,50,000 అనుకుంటున్నాం కదా, ఇంకో 1,50,000 2 లక్షలు మనం ఆ రేట్ని మంచి రేట్ అంటారు కదా మీరు, అట్లా ఆ రకంగా గెటాన్ కావచ్చు.
అవునవును, గేటాన్ కావచ్చు అన్నట్టు. ఓకే, మీ ఇంత క్లియర్గా ఈ బొప్పాయి సాగు గురించి మొక్క నాటినప్పటి నుంచి పార్కెట్ కోసి వైరస్ మీ సాగు అనుభవాలు మొత్తం తెలియజేశారు. చివరిగా మన వీడియో చూస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి ఈ బొప్పాయి సాగు పైన కొత్తగా వచ్చే వాళ్ళకైనా సరే సాగు చేసే వాళ్ళకైనా మీరు ఇచ్చేటువంటి సందేశం ఏది, ఏమని చెప్తారు?
బొప్పాయి పెట్టే రైతులు ఎప్పుడైనా అవుతారో వారు ప్రీ ప్లాన్గా ప్రిపేర్ చేసుకోవాలి. సీడ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. మార్కెట్ వస్తుంది కూడా చూసుకోవాలి. మనకు అంటే మీరు ఏ టైం పడితే ఆ టైం పెట్టడానికి రాదు. దీన్ని కూడా ఒక సీజన్ జూన్ జూలైలో మనం మొక్క షోయింగ్ చేసుకున్నాం అనుకో, మనకు మంచి సీజన్కి వస్తాయని మేము ప్రతిసారి అట్లనే పెడతాం. కొన్ని సందర్భాల్లో రేట్లు మంచిగానే కలిసి వస్తున్నాయి, కొన్ని సందర్భాల్లోనేమో రేట్లు ఉంటలేవు అనమాట. అట్లా.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో రైతు భీమయ్య గారు సాగు చేస్తున్నటువంటి ఈ 8 ఎకరాల బొప్పాయి సాగు అనుభవాలు ఈ విధంగా తెలియజేశారు. ముఖ్యంగా ఏంటంటే జూన్ జూలై మాసంలో విత్తుకొని మొక్కని నాటుకున్నట్టయితే మంచి ఆశించే దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే బొప్పాయి సాగు చేయాలనుకుంటే మాత్రం ఒక 2-3 నెలల ముందటి నుంచే భూమిని ప్రీ ప్లాన్గా రెడీ చేసుకుని బొప్పాయి సాగులకు రావాలి. ఈ వైరస్ని ఫస్ట్ 3 నెలల్లో మనం అధిగమించుకున్నట్టయితే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. దాదాపుగా ఒక ఎకరాకి 30 టన్నుల వరకు దిగుబడి తీసుకుంటున్నా అని చెప్తున్నారు. మార్కెట్లో మంచి రేటు కలిసి వస్తే పెట్టుబడి ఒక ఎకరాకి 1,50,000 రూపాయల నుంచి 2 లక్షల వరకు మధ్యలో పెట్టుకున్నట్టయితే దానికి డబల్ అదనంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ బొప్పాయికి మార్కెట్లో ఏ రోజు ఏ రేటు ఉంటుందో తెలియని పరిస్థితి. రేటు కలిసి వస్తే మాత్రం బొప్పాయి సాగులో రైతులకు బాగా లాభాలు ఉంటాయి. కానీ రేటు లేకపోతే మాత్రం పెట్టిన పంట దగ్గర నుంచే మనం కాయలు కోసేసి నీళ్ళపాలు చేసే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. మరి ఇది బొప్పాయి సాగులో రైతు యొక్క సూచనలు, సలహాలు. ఈ వీడియోలో మీరు బొప్పాయి సాగు గురించి సమాచారం తెలుసుకున్నట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.